కొన్ని డిఫరెంట్ విషయాలు మీ అందరితో షేర్ చేయబోతున్నాను అనమాట. అది మన మనసుని, మన మైండ్ని, మన ఆలోచనని హెల్దీగా ఉంచుకుంటేనే అది హెల్దీ లైఫ్ స్టైల్ అవుతుంది. మనకి ఎన్నెన్నో డౌట్స్ తిరుగుతూ ఉంటాయి కదా మైండ్లోని, ఆ డౌట్స్ అన్నిటికీ కూడా ఆన్సర్ దొరుకుతుంది. ఇవన్నీ చేస్తుంటారు కొంతమంది ఇంటెన్షనల్గా బాధ పెట్టడానికి ఈ వేషాలన్నీ వేస్తూ ఉంటారు. సో పదే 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 అనుకుంటూ ఉంటారు ఈ శ్రావణ మాసంలోని కార్తీక మాసంలో అని. మీలో ఉండే ఆ మంచిని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేయొద్దు. ఈ రెండు నెలలు వదిలేండి. కాదు మన కోసం మనం మంచి చేసుకున్న కొన్ని పరిస్థితుల రూపంలో, కొన్ని మనుషుల రూపంలో అసురులు అనేవాళ్ళు వచ్చి డిస్టర్బెన్స్ చేయడానికి చూస్తాం. భావన మంచిది అయినప్పుడు, కరెక్ట్గా ఉన్నప్పుడు, చిన్న చిన్న అక్షరదోషం వచ్చినా ఈ పాయింట్స్ మీరు పట్టుకున్నారనుకోండి, ఈజీగా తొలగిపోయి మనం ఏంటనేది మనకు రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాం. అండ్ లైఫ్ ఎండింగ్కి వచ్చేసరికి మనం ఒక గొప్ప స్థాయికి వెళ్ళి ప్రశాంతంగా భగ హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. మనం మన లైఫ్లో మనల్ని మనం మార్చుకుంటూ జీవితంలో గొప్ప స్థాయికి సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో ఉండడానికి రెండే సంవత్సరంలో రెండే రెండే రెండంటే రెండు నెలలు చాలా బాగా యూజ్ అవుతాయండి. సో ఆ రెండు నెలలు ఏంటి అంటే ఇప్పుడు నడుస్తున్న శ్రావణ మాసం, ఇంకొకటి కార్తీక మాసం. అయితే ఈ రెండు నెలల్లోని అందరూ చాలా మంచి విషయాలు చెప్తారు. అంటే ఆధ్యాత్మికంగా వెళ్ళాలి, ఎక్కువగా దేవుడి ధ్యానంలో ఉండాలి, అలాగే ఎక్కువ పూజలు, వ్రతాలు, నోములు ఇలా రకరకాలుగా చెప్తారు. మంచి మంచి విషయాలు అన్నీ షేర్ చేస్తారు కదా చాలామంది పెద్దలు, అనుభవం ఉన్న వాళ్ళు అందరూ షేర్ చేస్తారు కదా. సో అలా కాకుండా నేను కొన్ని విషయాలు చెప్తాను. నేను ఏ విషయాలు చెప్తాను అంటే నేను కూడా అందరూ చెప్పేలాంటివే, కానీ నేను చెప్పే విషయాలు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. నేను స్పిరిచువల్ క్లాసెస్కి వెళ్తున్నాను కదా, సో అక్కడ చెప్పే విషయాల్ని కొన్ని బేస్ చేసుకొని మనం ఎలా ఉండాలి, ఎలా ఉంటే మనకి ఆయురారోగ్యాలు, మనల్ని మనం మార్చుకుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సెల్ఫ్ మనల్ని మనం మార్చుకుంటూ పద్ధతిగా ఉంటూ, పద్ధతిగా అంటే పద్ధతిగానే అందరూ ఉంటారులేండి, మనల్ని మనం లైఫ్లో మార్చుకుంటూ గొప్ప స్థాయికి వెళ్ళి ఆయుర ఆరోగ్యాలతో సిరి సంపదలతో ఎలా ఉండాలి అనే కొన్ని డిఫరెంట్ విషయాలు మీ అందరితో షేర్ చేయబోతున్నాను అనమాట. ఐదంటే ఐదు విషయాలు మీ అందరితో షేర్ చేయబోతున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మెయిన్ ఈ వీడియో ఎవరికంటే బాగా ఉపయోగపడుతుంది, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, లేదా పెళ్లి కాని పిల్లలు కానీ, లేదా లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకోవాలి అనుకునే వాళ్ళు కానీ, లేదా దైవభక్తి ఉన్న ఉన్నది మాకు కానీ మాకు కొన్ని విషయాలు తెలియదు, మేము ఎలా సక్సెస్ అవ్వాలి, ఇలా ఇలా రకరకాలుగా ఇలా మంచి పాజిటివ్ థాట్స్ ఉండే వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ శ్రావణ మాసం, కార్తీక మాసం ఏంటి అంటే మన ఒక హెల్దీ లైఫ్ స్టైల్ని, ఒక మంచి హెల్దీ లైఫ్ స్టైల్ అంటే కేవలం తిండో లేకపోతే మంచి బట్టలు కట్టేసుకోవటమో ఇంకేదో కాదు, మన మనసుని, మన మైండ్ని, మన ఆలోచనని హెల్దీగా ఉంచుకుంటేనే అది హెల్దీ లైఫ్ స్టైల్ అవుతుంది. సో అలాంటి హెల్దీ లైఫ్ స్టైల్ మనకి మనం ఓన్గా అలవాటు పరచుకోవడానికి, లేదంటే ఇంకొంచెం అందులోనే ఇంప్రూవ్ అవ్వడానికి కొన్ని ఐదు టిప్స్ అయితే నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. అందులో ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ విషయం ఏంటంటే రెగ్యులర్గా నిద్ర లేచే టైం కంటే కొద్దిగా ఒక అడుగు ముందుగానే నిద్ర లేవాలి, ఒక అరగంట ముందుగానే నిద్ర లేవాలి. ఇప్పుడు నేను ఫోర్కి నేను నిద్ర లెగుస్తానండి, త్రీ థర్టీ కల్లా నిద్ర లేవాలి. త్రీ థర్టీకి నిద్ర లేచేవాళ్ళు త్రీ ఓ క్లాక్కి, లేదా సిక్స్కి నిద్ర లెగుస్తున్నారు అనుకోండి ఫైవ్ థర్టీకి నిద్ర లేచి, అలా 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 ఒక ఐదు రోజులు ఐదు రోజులకి ముందు ముందుకు జరుపుకుంటా వెళ్తూ ఉంటే మనం అలా ఫోర్ వరకు అట్లీస్ట్ త్రీ థర్టీ వరకు కూడా వచ్చామనుకోండి, మన లైఫ్లో గొప్ప మార్పు వస్తుంది. మన సమయం మన చేతుల్లో ఉన్నట్టు ఉంటుంది. మనకు ఒక మనకేంటంటే ఒక ఎక్స్ట్రా టైం దొరికినట్టు ఉంటుంది అనమాట. దానివల్ల ఏంటి అంటే మన ఆలోచనలు మారుతూ ఉంటాయండి. అలాగే ఉదయాన్నే లెగిసి మన పనులు మనం చేసుకుంటూ, మనం ఇల్లు ఏదో అంటారు, ఏదో సినిమాలో చిరంజీవి గారు చిరంజీవి గారు కాదు రామ్ చరణ్ గారు అంటారు, మన ఇల్లు మనమే తుడుచుకోవాలి, మన భోజనం మనమే వండుకోవాలి అనేసి. సో అలా ఇంటి పనిలో లేదంటే ఏదైనా ఎక్సర్సైజ్ ఏదో ఒకటి ఉదయాన్నే నిద్ర లెగిస్తే మన మైండ్ చాలా బాగా మంచి పాజిటివ్ థాట్స్తో మనకేం కావాలో అది మాత్రమే ఆలోచిస్తుంది. సో ఇది ఫస్ట్ పాయింట్. ఇంకా నెక్స్ట్ సెకండ్ పాయింట్ వచ్చేసి, ఈ కార్తీక మాసం శ్రావణ మాసంలో సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండడానికి ట్రై చేయాలి. ఎక్కువగా అన్నెసెసరీగా కానీ నెసెసరీ ఉన్నా కూడా అది ఎంతో నెసెసరీ అయితేనే మాత్రమే మాట్లాడాలి. లేదంటే ఒక్క పది మాటల్లో చెప్పాల్సిన విషయం ఒక మాటలో చెప్పేయడానికి ఫినిష్ ఫినిష్ ఇచ్చేయాలన్నమాట, చెప్పేయాలన్నమాట. సో సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకి మనకి చాలా విషయాలు మన గురించి మనకు అర్థమవుతాయి. ఆ మౌనంలోనే మనకు చాలా విషయాలు వస్తాయి. మనకి ఎన్నెన్నో డౌట్స్ తిరుగుతూ ఉంటాయి కదా మైండ్లోని, ఆ డౌట్స్ అన్నిటికీ కూడా ఆన్సర్ దొరుకుతుంది. ఎందుకంటే మౌనంగా ఉన్నప్పుడు మనతో మనమే మాట్లాడుకుంటాం. స్టార్టింగ్లో కష్టంగా ఉంటుంది, తర్వాత తర్వాత నెమ్మదిగా అలవాటు అవుతుంది అనమాట. స్టార్టింగ్లో వచ్చేస్తూ ఉంటే ఏవో అనే మౌనంగా ఉండడానికి ఉండ ఉండనివ్వదు మన బ్రెయిన్ మన మనసు. కానీ రెగ్యులర్గా వాగే వాళ్ళకి వాగేవాళ్ళు అని అంటున్నాను నేను ఏమనుకోవద్దు, రెగ్యులర్గా అందరూ మాట్లాడతారు. రెగ్యులర్గా మాట్లాడే వాళ్ళు సడన్గా మౌనంగా ఉండాలంటే అది కొంచెం కష్టం, కానీ అలవాటు చేసుకుంటే సాధన చేస్తే గ్యారంటీగా ఉంటుంది. అది చాలా ఉపయోగపడుతుంది ఆ మౌనం అనేది. ఎలా అంటే మనల్ని మనం అద్దంలో చూసుకున్నంత క్లియర్గా మనకి అర్థమవుతుంది అనమాట. మనం ఓహో మనం ఇదా, మనం ఇలా ఉన్నామా, ఓకే మనలో అంటే మనలో మంచి ఉందా చెడు ఉందా అని మనల్ని ఎవరో వచ్చి మనకు చెప్పక్కర్లేదు, మనకు మనమే క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. సో ఇది నేను చెప్పాలనుకున్న సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చేసి ఈ కార్తీక మాసం శ్రావణ మాసం, ఈ శ్రావణ మాసం కార్తీక మాసంలోని ఈ రెండు నెలల్లో ఇంకొక పాయింట్, ఈ థర్డ్ పాయింట్ బాగా ఇది బాగా పాటిస్తే మాత్రం బాగుంటుంది. అది ఏంటంటే ఎవరైనా మనల్ని ఇంటెన్షనల్గా బాధ పెట్టడానికి చూస్తే చూస్తారు కొంతమంది. కొంతమంది ఏంటంటే చిల్లర వేషాలు వేస్తూ ఉంటారనమాట. Cheap cheap statistics, cheap tricks play చేస్తూ ఉంటారు.
ఇలాంటివన్నీ చేస్తుంటారు. కొంతమంది ఇంటెన్షనల్గా బాధ పెట్టడానికి ఈ వేషాలన్నీ వేస్తూ ఉంటారు. సో అవన్నీ అస్సలు పట్టించుకోవద్దు, అస్సలు అంటే అస్సలు పట్టించుకోవద్దు. ఓకే, ఎలా అంటే ఉండాలి మీకు చెప్తున్నాను. మా ఓకే వాళ్ళు చిల్లర వేషాలు వేస్తున్నారు, మనకు మండుద్ది, మనకు చాలా మండుద్ది అనమాట. కానీ ఆ టూ మంత్స్ కూడా మీరు ఏం చేస్తారంటే, ఈ శ్రావణ మాసం కార్తీక మాసం ఏం చేస్తారంటే పట్టించుకోవద్దు. నేను ఎలా అంటే మనసులో అనుకోవాలి, నేను నా లైఫ్లో ఒక గొప్ప స్థాయికి వెళ్ళడానికి నేను ఈ శ్రావణ మాసం కార్తీక మాసం చేస్తున్నాను. సో ఇలాంటి ఈ చిల్లర విషయాలన్నీ నేను మైండ్కి తీసుకోను, నేను నా మనసుకు తీసుకోను అని పదే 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 అనుకోవాలన్నమాట. నేను తీసుకోను అని ఒకసారి అనేసుకుంటే అయిపోదు, పదే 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 మనలో మనం అనుకోవాలి. అలా అనుకుంటే ఆటోమేటిక్గా మర్చిపోతాం అనమాట. ఇవన్నిటికీ నేను లాస్ట్లో ఒక సిక్స్త్ పాయింట్ ఒక క్లారిఫికేషన్గా ఇస్తానండి. సో అందుకనే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో పదే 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 అనుకుంటూ ఉండాలి ఈ శ్రావణ మాసంలోనే కార్తీక మాసంలోనే, వద్దు నేను గొప్ప స్థాయికి వెళ్ళడానికి నేను ఇవి చేస్తున్నాను, అందాక నేను వదిలేస్తాను అని పదే పదే అనుకోండి, గ్యారంటీగా మార్పు వస్తుంది. మనం అసలు పట్టించుకోము. ఎవరు ఎన్ని మన ముందొచ్చి ఎంత దారుణంగా బిహేవ్ చేసినా, మనల్ని ఎంత ఇంటెన్షనల్గా బాధ పెట్టడానికి చూసినా, ఎంత మనసు నొప్పించడానికి ట్రై చేసినా, ఎన్ని అవమానాలు చేసినా, ఎన్ని ఈ ఇబ్బందులకు గురి చేసినా, పరిస్థితులు క్రియేట్ చేసినా, కొంతమంది ఏంటంటే పరిస్థితులు క్రియేట్ చేస్తారు, ఒక మాట నోటితో అనకపోవచ్చు కానీ పరిస్థితులు క్రియేట్ చేస్తారు కదా. సో అవి కూడా మనకి మన కంటికి కనబడవు, అసలు అసలు అస్సలు కనబడవు అనమాట. సో ఇది థర్డ్ పాయింట్. ఇంకా నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ అండి, సాధ్యమైనంత వరకు పాజిటివ్గా ఆలోచనలు పెట్టుకోండి. నెగిటివ్ ఆలోచనలు వస్తాయి కానీ వాటిని పక్కకు తోసేసి పాజిటివ్గా ఆలోచించండి. మన గురించి మన మన గురించి కానీ, లేదా మన రిలేషన్స్ గురించో, మన పిల్లల గురించో, మన బంధువుల గురించో పాజిటివ్గా ఆలోచించండి. అన్నీ కూడా అంతా మంచి జరుగుతుంది అని ఒక పాజిటివ్ థాట్ తోటి పాజిటివ్గా ఆలోచించండి. మీకు ఎలా అంటే పాజిటివ్ థాట్స్ ఎంత ఉపయోగపడతాయంటే, మీకు లాస్ట్ టైం ఒక వీడియో చేశాను, దేవాలయాలకి వెళ్తే ఎందుకు కోరికలు తీరుతాయి అనేసి. సో అదే ఆల్మోస్ట్ అదే మ్యాటర్ ఇంకొంచెం ఇంకొంచెం డీటెయిల్డ్గా చెప్తున్నాను. మనకి ఒక పాజిటివ్ థాట్ ఉన్నదనుకోండి, ఇప్పుడు మనం ఒక పాజిటివ్ థాట్ చేస్తాం, ఇంట్లో అందరూ కూడా ఒక పాజిటివ్ థాట్ చేస్తారు, ఇలా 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 అన్నీ కలిపిన తర్వాత అక్కడ ఒక పవర్ అనేది ఏర్పడుతుంది అనమాట. ఆ థాట్కి ఒక శక్తి అనేది వస్తుంది అనమాట. ఆ శక్తిని అమ్మవారు అని నేను అంటాను, నేనైతే మాత్రం. సో మనకి మనలోనే ఒక శక్తి రావాలి అని అంటే పాజిటివ్గా మనకి మనమే పాజిటివ్ థాట్స్ని పెంచుకోవాలి. నెగిటివ్ థాట్స్ వస్తే అవి పక్కకు పెట్టి ఎక్కువగా పాజిటివ్గా ఆలోచించండి. మనం మన కళ్ళ ముందు ఏం జరిగినా సరే అందులో ఒక మంచిని చూడాలి. ఎవరైనా వచ్చి ఒక మాట అన్నారు అంటే అందులో ఒక మంచినే వెతకాలి. అలా పాజిటివ్గా సాధ్యమైనంత వరకు పాజిటివ్గా ఉండండి. పాజిటివ్ థింకింగ్కి చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. మంచి వైబ్రేషన్స్, పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి మనకి. మంచి చేస్తాయి తప్పితే చెడు అనేది చేయదు. అందుకే దాన్ని పాజిటివ్ అన్నారు. సో పాజిటివ్గానే ఉండండి సాధ్యమైనంత వరకు, సాధ్యమైనంత వరకు. ఎంతో నెగిటివ్గా తీసుకోవాల్సి వస్తే అప్పుడు ఆలోచించండి ఏమో కానీ సాధ్యమైనంత వరకు పాజిటివ్గా ఉండండి. సో ఇది నేను చెప్పాలనుకున్న ఫోర్త్ పాయింట్ అనమాట. ఓకే, ఫిఫ్త్ పాయింట్ చెప్తున్నానండి. ఫిఫ్త్ పాయింట్ చాలా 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 ఇంపార్టెంట్.
మూర్ఖులతోటి అస్సలు వాదించద్దు, అస్సలు వాదించద్దు. కొంతమంది మూర్ఖులు ఎలా ఉంటారంటే మనం ఉండే సొసైటీలో కానీ ఎక్కడో మనం వెళ్ళే చోట మనం మన మీద నెగిటివ్ ఒపీనియన్ పెట్టేసుకొని మనం రామ అన్న వాళ్ళకి చెడ్డ మాటలా వినిపిస్తుంది, అమ్మ అన్న ఏదో తిట్టు తిట్టినట్టుగా వినిపిస్తుంది. సో అలాంటి వాళ్ళతో అసలు వాదించద్దు. నేను అలా అనలేదు, నేను ఇలా ఈ ఇంటెన్షన్తో అన్నాను అని మీలో ఉండే ఆ మంచిని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చెయ్యొద్దు. ఈ రెండు నెలలు వదిలేయండి. మిగతా టైంలో మనం ఎలా ఉండ రెగ్యులర్గా మీరు ఎలా ఉండాలనుకుంటే అలా ఉండండి. ఈ రెండు నెలలు మాత్రం అస్సలు మూర్ఖులతో వాదించొద్దు. మూర్ఖులతో వాదిస్తే మన మైండ్ ఎంత చెడిపోద్ది తెలుసా, ఎంత స్ట్రెస్కి గురవుతుందో తెలుసా బాబోయ్. ఎప్పుడైతే వాళ్ళతో వాదన వదిలేస్తామో ఒక ఎంత రిలీఫ్గా ఉంటుందో. అసలు పట్టించుకోకూడదు అనమాట వాళ్ళని. వాది నేను మనం ఏంటనేది మనకు ఒక క్లారిటీ ఉన్నప్పుడు, మన మనసులో ఎంత మంచి ఇంటెన్షన్ ఉన్నది అనే ఒక క్లారిటీ మనకున్నప్పుడు వాళ్ళతో వాదించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాదించిన వేస్ట్, ఆల్రెడీ ఆడు మూర్ఖుడు లేదా అవతల ఆమె మూర్ఖురాలు. సో అస్సలు వాదించద్దు, ప్రశాంతంగా మౌనంగా ఉండండి. Let them go. వాళ్ళు నా గురించి ఏమనుకుంటే అనుకోని అన్నట్టుగా వదిలేయండి. దానివల్ల మీకు ఎంత ప్రశాంతత వస్తుందో, మీరు చేసే పూజలు కానీ మీ థాట్స్ కానీ ఇవన్నీ కూడా ఎంత బాగా మారుతాయి తెలుసా. అసలు చాలా హాయిగా ఉంటుంది. స్టార్టింగ్లో కొద్దిగా ఏదోలా ఉంటుంది కానీ మీరు వదిలి చూడండి ఎంత బాగుంటుందో. సో ఈ ఐదు పాయింట్లు మీరు మైండ్, ఇంకా బోల్డ్ అన్ని ఉన్నాయండి. ప్రస్తుతానికి ఈరోజు వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, కొద్దిగా నేను కూడా బిజీగా ఉన్నాను కాబట్టి ఈ ఐదు పాయింట్లతో సరిపెట్టేస్తున్నాను. ముందు ముందు Vlogs లో అయితే షేర్ చేస్తాను మంచి మంచి విషయాలు. ఈ ఐదు పాయింట్లు నేను ఎందుకు చెప్తున్నాను అంటే, మనం చేసే పూజలు కాన్సన్ట్రేట్గా చేయడానికి, మనం చేసే పనిని శ్రద్ధతో శ్రద్ధతో చేయడానికి మనకి ఈ ఐదు పాయింట్లని మనం మనకి మనం అలవాటు చేసుకుంటే చేసే పని హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా వస్తుంది, లైఫ్లో సక్సెస్ అవుతాం అనమాట. మన ఆలోచనలు ముందు మారుతాయి. అయితే ఈ రెండు నెలల్లోనే ఎందుకు చేయాలి, రెండు నెలలు చేస్తే అయిపోద్దా ఏ అని అనుకు అనుకుంటారు కదా. ఈ రెండు నెలల్లోనే ఎందుకు చేయాలంటున్నానంటే, ఈ రెండు నెలల్లో మనం ప్రాక్టీస్ చేస్తే మన లైఫ్ లాంగ్ అది అలా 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 ఒక నెల చేసామండి, శ్రావణ మాసం చేసాము, ఈ రెండు నెలలు మనం ఇలా థాట్స్, తర్వాత మనకు అది అలా కంటిన్యూ అయిపోద్ది మన లైఫ్లో అలాగా. ఓకే, మధ్యలో కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చి మళ్ళీ పాత పాత రోజుల్లోకి వెళ్ళిపోయాం అనుకుందాం. మళ్ళీ కార్తీక మాసం వస్తుంది కదా, కార్తీక మాసం ఇంకొంచెం నిష్టగా చేస్తారు. అప్పుడైతే ఉదయం సాయంత్రం ప్రతిరోజు దీపాలు వెలిగించుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. ఆ టైంలోని ఇవన్నీ చేస్తూ ఉంటే ఎంత బాగుంటుందంటే మనకి అది లైఫ్ లాంగ్ అలవాటు అయిపోద్ది అనమాట. లైఫ్ లాంగ్ అలవాటు చేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ వస్తుంది, మంచి మన మార్పు మన లైఫ్లో చేంజ్ అనేది కనిపిస్తుంది. ఇంకొక విషయం నేను ఏదైతే చెప్పాలనుకుంటున్నానంటేనండి, ఏదైనా సరే సాధన లేకుండా ఏది అలవాటు కాదు. ఒక మంచి నేర్చుకోవటానికి టైం పట్టుద్ది. చెడు అవలీలగా నేర్చుకోవచ్చు, చెడు చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఈజీగా ఎవరైనా ఇలా ఒక్క మాట రెండు మాటలు చెప్పినా లేదా టీవీలో చూసినా ఇంకేదో చేసినా ఈజీగా అట్రాక్ట్ అయిపోతాం. కానీ మంచి అలా కాదు, సాధన చేస్తూ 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 చేస్తూనే ఉండాలి. అలాగే మనం ఈ సాధనలోని ఇది మెయిన్ నేను చెప్పే విషయం ఒకటి గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి.
రాముడు పూర్వం ఋషులు యజ్ఞాలు యా యజ్ఞాలు యాగాలు చేసే చేసేటప్పుడట రా విలన్ అదే రాక్షసులు వచ్చి అసురులు వచ్చి అందులోని డిస్టర్బ్ చేయడానికి, అంటే లోక కళ్యాణం కోసమే మంచి చేయడం కోసమని, లేదా వాళ్ళకి వాళ్ళు మంచి చేసుకోవడం కోసం. అంటే పూర్వం ఋషులు అంటే లోక కళ్యాణం కోసం మంచి చేయాలి. ఇప్పుడు ఏంటంటే మనం లోక కళ్యాణం కోసం కాదు, మన కోసం మనం మంచి చేసుకున్న కొన్ని పరిస్థితుల రూపంలో, కొన్ని మనుషుల రూపంలో అసురులు అనేవాళ్ళు వచ్చి డిస్టర్బెన్స్ చేయడానికి చూస్తూ ఉంటారు. సో అవి ఒక పరిస్థితుల్లాగే మీరు తీసుకోండి, కానీ మనుషుల్ని అక్కడ చూడకండి. మనం మన పనిలో మనం సాధన చేస్తూ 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 ఉంటే ఎంత కష్టమైన పని అయినా సరే ఇష్టంగా చేస్తాము, మనకు అది అవలీలగా అయిపోతుంది, ఈజీ అయిపోతుంది అనమాట. ఎంత కష్టమైన పని సరే ఓ ఇదేనా ఇంతేనా అనేసి ఆ మార్పు వస్తుంది. ఇది చెప్పే పాయింట్స్ యాక్చువల్లీ అలా మార్పు రావడం కోసమే మనకి పెద్దవాళ్ళందరూ ఈ పూజలు ఇవన్నీ చెప్పారు. ఈ పూజలు చేసేటప్పుడు నియమాలు ఎందుకు చెప్తారో తెలుసా? మనం లైఫ్ లాంగ్ మనం పాటించాలి. అలా పాటిస్తే మనకి ఓపిక, సహనం, సాధ ఏంటి శ్రద్ధ ఇవన్నీ పెరిగి మనం లైఫ్లో సక్సెస్ అవుతామనేసి. మోటివేషన్ వీడియోస్ అయినా సరే, మనం చేసుకునే పూజలైనా సరే మనం లైఫ్లో సక్సెస్ అవ్వడానికే అండి. సో ఏదైనా సరే వెంటనే జరిగిపోవాలి, ఈరోజు నేను చేశాను రేపు వెంటనే మార్పు వచ్చేయాలి, ఎదుటి వ్యక్తుల్లో మార్పు వచ్చేయాలి, లేదా నాలో నాకే మార్పు వచ్చేయాలి, లేదా మహిమలు జరగాలి అంటే అది ఎక్కడ జరగదు. మనలో మనం అది సాధన చేసుకొని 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 చేసుకుంటేనే వస్తుంది అనమాట. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను లలిత సహస్రనామం నేర్చుకోవాలని అనుకునేటప్పుడు రోజుకు ఒక పది లైన్లు నేర్చుకోవాలనుకున్నా, ఈరోజు అనుకున్నాను పది రోజుల్లో వచ్చేయాలని గబగబా నేర్చుకున్నా అది కరెక్ట్ కాదు. ఆ ప రోజుకు ఒక పది లైన్లు ఎక్కడ తప్పు లేకుండా శ్రద్ధగా అమ్మవారిని మాత్రమే నేను స్మరిస్తూ, అంటే మన ఆలోచనలో కూడా ఒక పద్ధతి అంటూ ఉండాలి, ఇంటెన్షన్ మంచిదై ఉండాలన్నమాట. మనం చేసే సాధనలోని కేవలం అమ్మవారిని మాత్రమే స్తుతిస్తూ, అమ్మవారిని మాత్రమే మనం మైండ్లో పెట్టుకుంటూ, అమ్మ కోసమే నేను నేర్చుకుంటున్నాను, నా కోసం కూడా కాదు అని ఒక దీనితో మనం నేర్చుకున్నాం అనుకుంటే అది చాలా చక్కగా ఎక్కడ తప్పులు లేకుండా వస్తుంది. ఒకవేళ తప్పులు చేసినా కూడా అమ్మ నేను ఒక చంటిపిల్లతో సమానం, నా మాటలు చంటిపిల్ల మాటల్లో నువ్వు తీసుకొని క్షమించు తల్లి అని మన మనస్ఫూర్తిగా మన మనసులో సంకల్పం భావన మంచిది అయినప్పుడు, కరెక్ట్గా ఉన్నప్పుడు చిన్న చిన్న అక్షరదోషం వచ్చినా కూడా అమ్మ క్షమించేస్తుంది. అలాగే మన పూజలు అప్పుడు ఫలిస్తాయి అన్నమాట. ఏదో ఎక్కడో ఏదో నిరూపించేసుకోవటానికో, నేను ఇంత బాగా చదువుతున్నాను లేకపోతే నాకు ఇంత నాలెడ్జ్ ఉంది ఇలా నిరూపించుకోవడానికి చదివితే అది ఫలితాన్ని ఇవ్వదు, అలా మనకి మంచి జరగదు. కానీ మనం కేవలం అక్కడ అమ్మవారితో రిలేట్ అవ్వడం కోసం మాత్రమే మనం చేసే ఆ భావన ఏదైతే ఉందో అదే ముఖ్యం. మీరు అక్కడ ఏం చేశారో ఏంటో ఏం మాట్లాడుతున్నారో అనేది కాదు, నీ మనసులో భావన ఏంటి అనేది ముఖ్యం. అది మనకు అర్థమయ్యే విధంగా ఈ పాయింట్స్ అనేవి, నేను చెప్పిన పాయింట్స్ అనేవి మనం ఏంటి అనేది మనకు అర్థమవుతుంది అనమాట. మనం అసలు ఏంటున్నది, మన మనసులో ఏంటున్నది ఏంటంటే మనకి కోపం, ద్వేషం, కామం, ఇవన్నీ కొన్ని కమ్మేస్తాయి అన్నమాట మన మనసుకి. సో అవన్నీ ఈ పాయింట్స్ మీరు పట్టుకున్నారనుకోండి ఈజీగా తొలగిపోయి మనం ఏంటనేది మనకు రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాము. ఓకే, నాలో ఇది ఉన్నది, ఇక్కడ మనం రిపేర్ చేసుకోవాలి, ఇక్కడ ఈ మైనస్ ఉన్నది, ఇలా రిపేర్ చేసుకోవాలని step by step step by step step by step లైఫ్లో ఒక చివరికి వచ్చేస్తాం కదండి. లైఫ్ ఎండింగ్కి వచ్చేసరికి మనం ఒక గొప్ప స్థాయికి వెళ్ళి ప్రశాంతంగా భగవంతుడు అలాగా భగవంతుడి దీనంలో అవుతామన్నమాట అది. సో అదండి ఇవాళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks. ఈ పాయింట్స్ అన్నీ కూడా నేను పాటిస్తున్నాను, ఎప్పటి నుంచో పాటిస్తున్నాను. ఇంకా నేను కూడా నాలో చాలా చేంజెస్ అనేవి నేను తెచ్చుకోవాలి, ఇంకా మారుతాననే నమ్మకం ఉంది. నేనే నాకైతే ప్రస్తుతానికి ఓకే, నేను ఇది ఓకే, నాలో ఇన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, నాలో ఇక్కడ మైనస్ పాయింట్స్ ఉన్నాయి, ఇవి నేను చేంజ్ చేసుకోవాలనే క్లారిటీ వరకు నేను వచ్చాను. సో మీకు మీతో కూడా నేను షేర్ చేస్తున్నాను. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.